నమస్తే, MTV Telugu digital media. మరి ఎన్నికల వేళ అన్ని నియోజకవర్గాల్లో పొత్తు ధర్మంలో అసంతృప్తులు, అసమ్మతివాదులు రకరకాలుగా వినిపిస్తున్నాయి. మరి పేరుకే పొత్తు ధర్మం కానీ ఆశించిన స్థాయిలో ఆయా పార్టీలో పనిచేస్తున్న నాయకులు ఆ పొత్తు ధర్మం పాటించే విధానంలో కొంత లోపం అయితే కనిపిస్తుంది. మరి దెందులూరు నియోజకవర్గంలో మరి పొత్తు ధర్మంలో భాగంగా టీడీపీ 2024 అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారికి పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. మరి ఈవేళ దెందులూరు నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫున నాయకుడిగా ఉన్న కొఠారు ఆదిశేష్ గారు ముఖ్యులతో, జన సైనికులతో, శ్రేయభిలాషులతో, ముఖ్యులతో ఒక అత్యవసరంగా మీటింగ్ ఏర్పాటు చేసి ఒక వాయిస్ అయితే బయటకు ఇచ్చారు. పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు 21 అసెంబ్లీ స్థానాల్ని 175లో, అదేవిధంగా 2 పార్లమెంట్ స్థానాల్ని జనసేన మాత్రం తీసుకుంది. మిగిలినవన్నీ బీజేపీకి, టీడీపీకి త్యాగం చేశారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కొఠారు ఆదిశేష్ గారు అంటున్నారు. మరి అదే స్థాయిలో పొత్తు ధర్మాన్ని పాటిస్తాం, కానీ మరి దెందులూరు నియోజకవర్గానికి టీడీపీ అభ్యర్థిగా 2024లో కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్న చింతమనేని ప్రభాకర్ గారు పొత్తు ధర్మం పాటించటం లేదు, పాటిస్తే మేము కూడా సహకరిస్తాం. మరి పాటించే పరిస్థితి ప్రభాకర్ గారు ఎక్కడ ఆ విధంగా చొరవ తీసుకున్న దాఖలాలు కనిపించడం లేదన్నట్టుగానే మరి మీటింగ్, అత్యవసర మీటింగ్ అయిన తర్వాత మీడియాతో మాట్లాడారు. మరి ఇప్పటివరకు జన సైనికుల్ని దెందులూరు నియోజకవర్గంలో ఎవరు కనీసం ప్రభాకర్ గారు కానీ ప్రభాకర్ గారు అనుచరణ గణం కానీ ఎక్కడా కలవలేదు, మాట్లాడలేదు. పొత్తు ధర్మం అంటే ఇదేనా అని జనసేన నాయకుడు కొఠారు ఆదిశేష్ గారు ప్రశ్నిస్తున్నారు. మరి ఇప్పటికే గత ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ కాకముందే టీడీపీ వర్సెస్ జనసేన మధ్య దెందులూరు నియోజకవర్గంలో కొంత గ్యాప్ అయితే ఉంది. మరి అదే గ్యాప్లో జన సైనికులతో పాటు కొంతమంది జన సైనికులతో పాటు టీడీపీ చింతమనేని ప్రభాకర్ గారిని వ్యతిరేకిస్తున్న ఒక వర్గం కూడా కొఠారి ఆదిశేష్ గారు చింతమనేని ప్రభాకర్ గారిని వ్యతిరేకించే గతంలో టీడీపీ తరఫున చింతమనేని ప్రభాకర్ గారిని వ్యతిరేకించే బ్యాచ్ కొంత బ్యాచ్ ఒకటైతే, మరి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి సమర్థుడికి టికెట్ ఇవ్వాలి, వివాదాలకు అతీతంగా ఉన్న వ్యక్తికి టికెట్ ఇవ్వాలని ప్రెస్ మీట్లో వారు డిమాండ్ చేశారు తెలుగుదేశం పార్టీని. మరి ఏఎంసీ మాజీ చైర్మన్ పెదవేగి మండలానికి చెందిన రాయల విజయ వెంకట భాస్కరరావు గారు, ఆలపాటి దత్తు గారు, అదేవిధంగా పెదవేగి మాజీ జెడ్పీటీసీ వీళ్ళతో పాటు కొఠారు ఆదిశేష్ గారు అందరూ కూడా కలిసి ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఈరోజు కూడా కొఠారు ఆదిశేష్ గారు మాట్లాడిన మాటల్లో కూడా కొంత గ్యాప్ ఉన్నట్టుగా, టీడీపీకి జనసేన గ్యాప్ ఉన్నట్టుగా మరి చింతమనేని ప్రభాకర్ గారు జన సైనికుల్ని కలుపుపోవడం లేదు, కలిసిపోవాలి, పొత్తు ధర్మం పాటిస్తేనే విజయానికి అవకాశం ఉంటుంది, లేదంటే మరి ఏం జరుగుతుంది అన్నట్టుగా ఆయన కొంత ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గంలో మరి చింతమనేని ప్రభాకర్ గారు పొత్తు ధర్మం పాటించే పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. మరి జన సైనికులు కానీ ఎవరిని కలుపుపోయే పరిస్థితి కనిపించడం లేదు. ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గంలో మరి టీడీపీ జనసేన మధ్య ఆశించిన స్థాయిలో సమన్వయం కనిపించలేదనేది మరి కొఠారు ఆదిశేష్ గారు మాట్లాడిన మాటలను బట్టి అర్థమవుతుంది. మరి ఈ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ గారు పొత్తుధర్మం పాటించకుండా జన సైనికులు కలుపుకుపోతే మరి ఎన్నికలలో ఏం జరుగుతుందనేది ప్రజలే నిర్ణయిస్తారు. కాబట్టి మరి కొఠారు ఆదిశేష్ గారు వీళ్ళంతా తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు, ఆవేదనలో ఉన్నారు. పొత్తు ధర్మం పాటించాలని పార్టీ అధినేతలు చెప్తున్నారు, కానీ దెందులూరు నియోజకవర్గంలో పొత్తు ధర్మం అమలు జరగడం లేదన్నది కొఠారు ఆదిశేష్ గారు చెప్తున్నారు. మరి ఏదేమైనా ఇంకా దెందులూరులో తెలుగుదేశం జనసేన మధ్య అగాధం అయితే ఉన్నట్టు స్పష్టంగా కొఠారు ఆదిశేష్ గారి మాటలను బట్టి అర్థమవుతుంది. మరి చింతమనేని ప్రభాకర్ గారు మరి ఆయన పొత్తు ధర్మంలో భాగంగా అన్ని పార్టీలను కలుపుకుపోతారా, ఒంటెద్దు పోకడి విధానాన్ని కంటిన్యూ చేస్తారా? మరి ఈ పరిస్థితి అయితే ఏం జరుగుతుంది? జన సైనికులైతే తీవ్ర ఆవేదనలో ఉన్నారు. ఖచ్చితంగా ప్రభాకర్ గారు పొత్తు ధర్మాన్ని పాటించలేదని కొండపాలు కొట్టినట్టు కొఠారు ఆదిశేష్ గారు అంటున్నారు. ఏదేమైనా దెందులూరులో గందరగోళ వాతావరణం కూటమిలో కనిపిస్తుంది. మరి ఈ కూటమి పరిస్థితి ఇలా ఉంటే భవిష్యత్తులో మరిన్ని గందరగోళాలు జరుగుతాయో చూద్దాం. మరి
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.